మేము కలవగా తెగ కలవరం, అసలిది కదా ఒక సంబరం, ఒక వరసలా కదిలిన క్షణం, ఇక తెలియదే ఒంటరితనం.
హలో అందరూ, నిన్నైతే మేమైతే నర్సరీ కడియంలో ఉన్న నర్సరీకి అయితే వెళ్ళాము. చూడండి, ఇవి వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్స్ చిన్న చిన్న టైప్స్ ఉంటాయి కదా, ఆ టైప్లో ఉన్నాయి.
ఎన్నాళ్ళ ఘోర కన్నోళ్ళిలా వస్తూనే పోయాయి అన్నిందిలా, ఇల్లంతా మారింది సందళ్ళుగా, వీరంతా ఉండాలి వందేళ్ళిలా.
కానీ ఇవి డ్రాగన్ ఫ్రూట్ అయితే కాదు. చూడండి, దీంట్లో డ్రాగన్ ఫ్రూట్ మోడల్ టైప్ అయితే చాలా మొక్కలు ఉన్నాయి. మేమైతే అక్కడ రకరకాల రకరకాల మొక్కలు అయితే చూసాము.
మనవారే వినకుంటే మరణాన్నే మరిచేనే, మనసంతా వెలుగేనా, ఇక చీకటెందుకే తెల్లారి నీ నవ్వుతోనే.
కొన్ని వాటి పేర్లు కూడా కనుక్కున్నాము. చూడండి, ఇవి వచ్చేసి బ్రహ్మజముడు ఉంది అండ్ డ్రాగన్ ఫ్రూట్ కూడా ఉంది. అవి క్రాసింగ్స్ అంట, 3 బ్రీడ్స్ ఉంటాయంట క్రాసింగ్లో. చూడండి, మొక్కలు అయితే ఏ విధంగా ఉన్నాయి, చాలా చూడగానే చాలా ముద్దొచ్చేస్తున్నాయి. రకరకాల మోడల్స్ అయితే ఉన్నాయి. నేను ఒకటి పట్టుకుని చూసాను, వాటి చుట్టూరు ముళ్ళే ఉన్నాయి. మేమైతే అక్కడ ఆవకాడో, పెద్ద రసాలు, కొత్తపల్లి కొబ్బరి, avocado plant and rose flower plants, ఇంకా రకరకాల ప్లాంట్స్ అయితే తీసుకున్నాము. Thank.